ఆపరేషన్ సింధూర్ వేళ పాకిస్తాన్కి గ్రహాలే కాకుండా ఉపగ్రహాల అనుకూలత కూడా దక్కలేదా? పాకిస్తాన్కి చైనా శాటిలైట్ల ద్వారా సహాయం చేసినప్పటికీ ఆ సహాయం సరిపోక పాకిస్తాన్కి చావు దెబ్బ తగిలిందా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది అంతర్జాతీయ స్థాయి నిపుణులు. ఇంతకీ అసలు ఉపగ్రహాల ద్వారా చైనాకి ఎటువంటి నష్టం చేకూరింది? చైనా వారి శాటిలైట్ల ద్వారా పాకిస్తాన్కి సహాయం చేసినప్పటికీ అది సరిపోక పాకిస్తాన్కి ఎటువంటి చావు దెబ్బ తగిలింది అనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ఆపరేషన్ సింధూర్లో పాక్కు ఉపగ్రహ దోషం, డ్రాగన్ సాయం కోసం ఆరాటం. ఆపరేషన్ సింధూర్ వేళ భారత్ చేతిలో ఘోరంగా దెబ్బతిన్న పాకిస్తాన్ ఇప్పుడు తమ పెద్దన్న చైనాను ఆశ్రయించింది. డ్రాగన్ కు చెందినటువంటి బైడు ఉపగ్రహ వ్యవస్థను మరింత వాడుకునేలా ఒప్పందం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. ఈ మేరకు ఇరు దేశాల మధ్య మే పదహారవ తేదీన వ్యూహాత్మక సమావేశం జరిగింది. భారత దెబ్బకు పాక్ వాడుతున్నటువంటి చైనా ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థలు కుదేలైన వేళ ఈ సమావేశం జరగడం గమనార్హం. ఆపరేషన్ సింధూర్ గురించి అందరికీ తెలిసిందే. ఎప్పుడైతే ముష్కర్లు జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం బైసరన్ వ్యాలీలో నరమేధాన్ని సృష్టించారో ఆ నరమేధంలో అపంశుభం తెలియనటువంటి ఇరవై ఆరు మంది అమాయకులు అసువులు బాశారు. ఆ ఉగ్రదాడిని భారత ప్రభుత్వం చాలా సీరియస్గా తీసుకుంది. ఉగ్రదాడి తరువాత యావత్ భారత్ జాతి మొత్తం కూడా ఉగ్రవాద సంస్థల మీద రగిలిపోయింది. ఈ ఉగ్రవాద సంస్థలకి ఆయుధాలని, ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నటువంటి పాకిస్తాన్ మీద కూడా మన భారత జాతి రగిలిపోయింది. వారికి తగిన బుద్ధి చెప్పి తీరాల్సిందే అనేటువంటి డిమాండ్లు పెద్ద ఎత్తున వినపడ్డాయి. ఈ నేపథ్యంలోనే భారత ప్రభుత్వం కూడా ఆ ఉగ్రదాడిని చాలా సీరియస్గా తీసుకుంది. సీరియస్గా తీసుకుంది కాబట్టే ఆపరేషన్ సింధూర్ పేరిట పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద, పిఓకేలో ఉన్నటువంటి ఉగ్రవాద స్థావరాల మీద మన భారత సైన్యం మెరుపు దాడులు చేసింది. భారత సైన్యం చేసినటువంటి మెరుపు దాడుల్లో ఈ తొమ్మిది స్థావరాల్లో, ఈ తొమ్మిది ఉగ్రవాద స్థావరాలు ఏ అయితే ఉన్నాయో అవి అంటే జైషే మహమ్మద్కి చెందినటువంటి కొన్ని ఉగ్రవాద స్థావరాలు, లష్కరే తోయిబాకు చెందినటువంటి కొన్ని ఉగ్రవాద స్థావరాలు నేలమట్టమయ్యాయి. ఆ ఉగ్రవాద స్థావ స్థావరాల్లో తలదాచుకున్నటువంటి వంద నుంచి నూట యాభై మంది ఉగ్రవాదులు హతమయ్యారు. అయితే ఆపరేషన్ సింధూర్కి ప్రతీకారంగా పాకిస్తాన్ భారత భూభాగం మీద వారు దాడులు చేయాలన్నటువంటి కుట్రపూరితమైనటువంటి వ్యూహాన్ని రచించారు. అందులో భాగంగా భారత భూభాగం మీద దాడులు చేసేటువంటి ప్రయత్నం కూడా చేశారు. కొన్ని ఎయిర్ బేసుల్ని లక్ష్యంగా చేసుకొని, కేంద్రంగా చేసుకొని ఆయా ఎయిర్ బేసుల నుంచి భారత భూభాగం మీదకి మిసైల్స్ని, ఆత్మాహుతి డ్రోన్లను, అలాగే యుద్ధ విమానాలను వారు పంపించడం జరిగింది. దాని ద్వారా దాడులు చేసేటువంటి ప్రయత్నం చేశారు. అయితే భారత సైన్యం మాత్రం చాకచక్యంగా వారి దాడుల్ని తిప్పికొట్టారు. తిప్పికొట్టడంతో పాటుగా భారత గగనతల వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ని యాక్టివేట్ చేయడం జరిగింది. ఆ ఎస్ ఫోర్ హండ్రెడ్ ద్వారా వారు పంపిస్తున్నటువంటి ఈ మిసైల్స్ని తుక్కు తుక్కు చేశారు. వాటితో పాటుగా అసలు పాకిస్తాన్ ఏ ఏ ఎయిర్ బేస్లను కేంద్రంగా చేసుకొని మన మీద మిసైల్స్ ప్రయోగిస్తూ ఉన్నారో మన వాళ్ళు కొన్ని ప్రత్యేకమైనటువంటి క్షిపణుల ద్వారా, అంటే ఆకాష్ అలాగే బ్రహ్మోస్, ఈ క్షిపణుల ద్వారా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఎయిర్ బేస్లను దగ్ధం చేయడం మనం చూసాం. అయితే దానికంటే ముందు పాకిస్తాన్లో ఉన్నటువంటి రాడార్ వ్యవస్థను, అలాగే గగనతల రక్షణ వ్యవస్థ హెచ్క్యూ నైన్ ఏదైతే ఉందో దాన్ని ధ్వంసం చేసేలాగా మన వాళ్ళు వ్యూహ వ్యూహరచన చేశారు. అందులో భాగంగా చైనా తయారు చేసినటువంటి హెచ్క్యూ నైన్ ఏదైతే ఉందో దాన్ని మన వాళ్ళు తుక్కు తుక్కు చేయడంలో విజయవంతమయ్యారు. భారత కార్యకలాపాలను గమనించడం, ఆ సమాచారాన్ని ఇరు దేశాలకు పంచుకోవడం వంటి అంశాలపై ఇరు దేశాల మిలిటరీ చర్చలు జరిపాయి. దీంతో పాటుగా పాక్ ఫైవ్ జీ కమ్యూనికేషన్ వ్యవస్థలను మరింత బలోపేతం చేసుకుని రియల్ టైం సమన్వయం అలాగే నిఘా సామర్థ్యాలను పెంచుకునే అంశం మీద కూడా ఇప్పుడు చైనా అలాగే పాకిస్తాన్ మధ్య చర్చకు వచ్చాయి. వాస్తవానికి ఆపరేషన్ సింధూర్ వేళ కూడా చైనా సమగ్రంగా శాటిలైట్ కవరేజీని పాకిస్తాన్కు అందజేసింది. డ్రాగన్ మిలిటరీ పరికరాల రూపంలో సాయం అందించిన భారత్ చేతిలో మాత్రం పాక్ సైన్యం చావు దెబ్బ తినింది. దీనికి చెందినటువంటి ఎనిమిదికి పైగా మిలిటరీ బేస్లు భారత దాడులకు కుదేలయ్యాయి. ఇక భారత దళాలు చాలా వరకు స్వదేశీ ఆయుధ వ్యవస్థలతోనే చైనా తయారు చేసినటువంటి పరికరాలను పరికరాలను నిర్వీర్యం చేశాయి. రష్యా నుంచి కొనుగోలు చేసినటువంటి ఎస్ ఫోర్ హండ్రెడ్ వ్యవస్థను న్యూఢిల్లీ వినియోగించింది. నేను ఇందాక చెప్పినట్లుగా మన ఎస్ ఫోర్ హండ్రెడ్ భారత రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి గగనతల రక్షణ వ్యవస్థ ఎస్ ఫోర్ హండ్రెడ్ని యాక్టివేట్ చేసి పాకిస్తాన్ మన మీద కుట్ర కుట్రకోణంలో కుట్రపూరితంగా ప్రయోగించినటువంటి ఈ ఆత్మహత్య డ్రోన్లను, మిసైల్స్ను తిప్పికొట్టగలిగింది. ఇప్పటికీ మనం చెప్పుకోవాలంటే నిజంగా ఈ ఆపరేషన్ సింధూర్లో ఆ సమయంలో పాకిస్తాన్ చైనాకి సంబంధించినటువంటి శాటిలైట్కి సంబంధించినటువంటి ఆ రాడార్ వ్యవస్థకు సంబంధించిన సహాయాన్ని కూడా తీసుకుంది. కానీ అది సరిపోక పాకిస్తాన్కి నిజంగా చావు దెబ్బ తగిలింది. అది భారత్ మీద ప్రయోగించేందుకు అది సరిపోలేదు. సరిపోకే నిజంగా పాకిస్తాన్ అయితే చావు దెబ్బ తింది. ఇస్రోతోనే పాక్ను చావు దెబ్బ తీసి భారత్ భారీ స్థాయిలో ఉపగ్రహాలను కూడా ఆపరేషన్ సింధూర్ కోసం మోహరించింది. వీటిల్లో ఇస్రో వాడుతున్నటువంటి ఉపగ్రహాలతో పాటుగా అంతర్జాతీయ మద్దతు కూడా తీసుకుంది. భారత్ వద్ద తొమ్మిది నుంచి పదకొండు మిలిటరీ ఉపగ్రహాలు ఉన్నాయి. ఇస్రో వీటి నుంచి నిరంతర డేటాను దళాలకు చేరవేసింది. దీంతో పాటుగా ఓ కమర్షియల్ గ్లోబల్ ఆపరేటర్ నుంచి చిత్రాలను సేకరించింది. ఇస్రో సొంతంగా వాడేటువంటి కార్టోశాట్ సిరీస్లోని వాటిని కూడా రంగంలోకి దించింది. వీటి ఆధారంగా మన దళాలు పక్కా ప్లానింగ్ చేసి పాక్ సైనిక స్థావరాలను దెబ్బతీశాయి. అమెరికాకు చెందినటువంటి మ్యాక్సర్, అలాగే ఐరోపాకు చెందినటువంటి సెంటినెల్ సేవలు కూడా భారత్ వాడుకుంది. ఇవైతే రోజుకొకసారి అయినా సరే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక మన దేశానికి చెందినటువంటి ఉపగ్రహాలు పీరియాడిక్ డేటానే పద్నాలుగు రోజులకు ఒకసారి తీసుకునేటువంటి అవకాశం మనకి ఆ ఉపగ్రహాల ద్వారా ఉంది. భారత్ కార్టోశాట్ శ్రేణి ఉపగ్రహాలను తొలిసారి రెండు వేల ఐదులో ప్రయోగించింది. వీటి ద్వారా హై రిజల్యూషన్ ఫోటోలు, వీడియోలు తీసుకోవచ్చు. మన ఇంటెలిజెన్స్లో ఇవి కీలక పాత్ర పోషిస్తూ ఉన్నాయి. ఆ తర్వాత కార్టోశాట్ టూ సి ఉపగ్రహాలను అంతరిక్షంలోకి భారత్ చేర్చింది. అవి ఆపరేషన్లకు సంబంధించినటువంటి కీలక సమాచారాలని ఇస్తూ ఉన్నాయి. ఇవి జీరో పాయింట్ సిక్స్ ఫైవ్ మీటర్ల రిజల్యూషన్ అయితే ఇవ్వగలవు. వీటిల్లో ఏరియాస్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే ఏఓఐలను మాత్రం అత్యధిక రిజల్యూషన్తో పొందవచ్చు. రెండు వేల పదహారులో జరిగినటువంటి సర్జికల్ స్ట్రైక్స్లో ఈ రిజల్యూషన్ కలిగినటువంటి ఏఓఐలను వాడారు. భారత మిలిటరీ కోసం నిరంతరం పది ఉపగ్రహాలు పనిచేస్తున్నాయని ఇస్రో చైర్మన్ వి నారాయణ అయితే వి నారాయణన్ ఆయన వెల్లడించారు. భారత్ వచ్చే ఐదేళ్లలో వంద నుంచి నూట యాభై ఉపగ్రహాలను ప్రయోగించాలని భావిస్తున్నట్లుగా ఆయన తెలియజేశారు. సో నిజంగా చెప్పాలంటే ఆపరేషన్ సింధూర్లో పాక్కి ఉపగ్రహ దోషం ఉందన్నట్లుగా ఈ ఆర్టికల్ సారాంశంగా మనం భావించవచ్చు. ఆపరేషన్ సింధూర్ వేళ పాకిస్తాన్కి అయితే గ్రహాలే కాదు ఉపగ్రహాలు కూడా అనుకూలించలేదు. వారు అప్పటికీ చైనా శాటిలైట్ ద్వారా కొంత సహాయాన్ని తీసుకునేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఆ సహాయం సరిపోక వారు నిజంగా కుదేలయ్యారు అనేటువంటి వార్తలు మనం చూస్తున్నాం. ఆ విశ్లేషణని మనం చేసుకున్నాం. Thank you so much.